నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ముద్ర పథకం ద్వారా 10 లక్షల వరకు రుణ సదుపాయం. కొండ ప్రశాంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం దమగ్నాపూర్ గ్రామంలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్లో అసెంబ్లీ కో కన్వీనర్ కురువ రమేష్, సామాజికవేత్త దమగ్నాపూర్ వెంకటేష్ మాట్లాడారు. అనంతరం దేవరకద్ర నియోజకవర్గం bjp ఇంచార్జ్ కొండ ప్రశాంత్ రెడ్డి, అసెంబ్లీ ప్రభారి బోసుపల్లి ప్రతాప్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణమ్మకి ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకం ద్వారా ప్రతి గృహానికి 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తారని తెలిపారు. ముద్ర పథకం ద్వారా 10 లక్షల వరకు రుణ సదుపాయం ఎటువంటి హామీ లేకుండా వ్యాపారులకు ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీసీకుంట మండల అధ్యక్షుడు దశరథ్, బూత్ అధ్యక్షులు రామన్ గౌడ్, మాధవరెడ్డి, మల్లమరి వెంకటేష్, రాజు, గోవర్ధన్, మండల పదాధికారులు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రావణుడు కూలాలంటే రాముడు రావాలే, రాముడు రావాలే, తలనెగరయ్యాలే, రాతనే మారా.
వర్గంల నుంచి కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మళ్ళీ మూడవసారి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారిని ఏమంటున్నారు? ఈ ప్రపంచ దేశాలకు బాస్. బాస్ అంటే ఎవరు? నరేంద్ర మోడీ. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి కావాలని ఎవరు కోరుకుంటున్నారు? పాకిస్తాన్ వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు చైనా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కేడీలు కోరుకుంటా ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి కావాలని కోరుకుంటలేరు. 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలన చేసింది. ప్రతి పేదలకు ఇచ్చేటటువంటి ప్రతి రూపాయిలో స్కాములు, 2G scam, బొగ్గు స్కామ్, ఇట్లా తీసుకుంటూ పోతే బోఫోర్స్ కుంభకోణం, ఎన్నో స్కాములు చేసి ప్రజలకు 100 రూపాయలు విడుదల చేస్తే చివరికి ప్రజలకు ఒక్క రూపాయి కూడా దొరికేటటువంటి పరిస్థితి లేకుండే, నాయకులే మొత్తం దోపిడీ చేస్తుండే. ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చినాక భారతదేశం 2 సార్లు 10 సంవత్సరాలలో ఈ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మరి ఇవాళ మనందరికి కూడా ప్రపంచంలో 5వ స్థానంలోకి భారతదేశాన్ని తీసుకొచ్చిందంటే ఆ ఘనత నరేంద్ర మోడీ అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. 180 మంది మహిళలకు అవకాశం ఇచ్చినటువంటి పార్టీ bjp party అని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అటువంటి ఎన్ని రకాలుగా తీసుకున్నా ఇవాళ ప్రధానమంత్రి గారు ఆలోచన చేస్తున్నటువంటి విషయం ఏంటంటే మహిళలను, రైతులను, యువకులను ఉద్దేశించి ఇవాళ వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి. ప్రతి వస్తువు కూడా మన దేశంలో తయారు చేసి ఈ ప్రపంచ దేశాలకు అందియాలి, మనందరికీ కూడా ఉపాధి కలిగించాలనే ఆలోచనతో మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ bjp party Narendra Modi గారని నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. వెంటనే ప్రతి రైతుకు కూడా బ్యాంకులో రుణం తీసుకోండి, 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఈ గ్రామంలో ఉండేటటువంటి ప్రతి రైతును అడుగుతా ఉన్నా, ఏ ఒక్కరికన్నా 2 లక్షల రూపాయల రుణమాఫీ అయిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడికన్నా అయిందా? ఈ విధంగా 6 గ్యారంటీల పేరుతోన మోసం చేసి సిగ్గు లేకుండా మళ్ళా ఎన్నికలలోకి వస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి పోతే తూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తామా ఈసారి? మేమేసేదే ప్రధానమంత్రి మళ్ళీ నరేంద్ర మోడీ రావాలి, మేము వేసేదే కమలం గుర్తు అని చెప్పి ధైర్యంగా చెప్తున్నటువంటి 70-80 ఏళ్ళ ముసలోళ్ళను కూడా ఇవాళ నేను చూస్తా ఉన్నా. చచ్చేటప్పుడు ఒక్కసారన్నా bjp పార్టీకి నరేంద్ర మోడీకేసి చచ్చిపోతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ విధంగా మీ అందరికి కూడా తెలుసు, ఎన్నికలలో 6 గ్యారంటీలు అని చెప్పి దగా చేస్తూ మోసం చేస్తూ ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్కటి ఇచ్చింది. ఏందది? ఉచిత బస్సు. ఉద్యోగం వచ్చే వరకు కూడా 4000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఇయ్యలే. ఈ గ్రామంలో ఉండేటటువంటి అవ్వ తాతలను అడుగుతా ఉన్నా, 2000 రూపాయల పింఛన్ని 4000 రూపాయలని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఏ ఒక్కరికన్నా 4000 రూపాయలు వచ్చినాయని చెప్పి ఈ తాతను అడుగుతా ఉన్నా. ఏం తాత వస్తుందా? వస్తలేదంట.
ఇవాళ ఆ 2000లో కూడా కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఇవాళ ఈ విధంగా 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి గృహలక్ష్మి ద్వారా ఇస్తా అన్నాడు. ఈడున్నటువంటి ఎమ్మెల్యేని అడుగుతున్నా, మీ గ్రామంలో ఏ ఒక్కరికైనా ఒక్క ఇల్లు ఇచ్చినటువంటి పాపాన పోయినావా అని నేను అడుగుతా ఉన్నా. ఇచ్చిండా ఎవరికన్నా? ఇయ్యలే, ఇయ్యలే. మనకు అవసరమా మరి ఎమ్మెల్యే? అవసరం లే. ఇవాళ ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ దేశ ప్రజల కోసం ఆలోచిస్తున్నటువంటి party BJP party, Narendra Modi ప్రభుత్వం అని నేను మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామంలో ఏది తీసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేసిండు ఈ 10 సంవత్సరాలలో. ఇంతవరకు మన పెద్దలు రమేష్ అన్న గారు మీకు చెప్పిండు, ఇవాళ కరోనా వస్తే ప్రజలందరికీ కూడా ఉచితంగా 50,000 రూపాయల వ్యాక్సిన్ని 140 కోట్ల మంది ప్రజలకు ఉచితంగా ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ. 32 నెలల కాలం పాటు కరోనాలో ప్రతి ఒక్కరికి కూడా రేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. దాంతో పాటు 5 సంవత్సరాలు మళ్ళా ఉచితంగా ఫ్రీ బియ్యం ఇవ్వాలని చెప్పి మీ ముందుకు వస్తూ ఎన్నికలలో మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ అని నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సంకల్ప పత్రం అనే ఒక మేనిఫెస్టో ద్వారా బీజేపీ పార్టీ మీ ముందుకు వస్తుంది. ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు కొన్ని మీ ముందుంచుతా, ఆలోచన చేసి ఓటు వేయండి అని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇవాళ ఈ దేశంలో ఉండేటటువంటి 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులను చేయాలనే ఒక లక్ష్యంతోన ప్రధాని మంత్రి బీజేపీ పార్టీ మీ ముందుకు వస్తుంది. ఇవాళ 10 సంవత్సరాలలో ఈ దేశంలో 4 కోట్ల మంది ప్రజలకు ఇల్లు ఇచ్చినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. వచ్చేటటువంటి 5 ఏళ్లలో ఇంకా 3 కోట్ల మందికి ఇల్లులు, గృహాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా పైప్ లైన్ ద్వారా సిలిండర్ అనేది లేకుండా గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తూ మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంటి మీద సోలారు మరి ప్లేట్లను మీకు ఇస్తూ సబ్సిడీ ఇస్తూ 300 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందివ్వాలని చెప్పి మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ మరి నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీ. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, ముద్రా లోన్స్ తీసుకుంటే ఇవాళ 3 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా మీరు బ్యాంకులో రుణాలు తీసుకునేటటువంటి సదుపాయం కల్పించాలనే ఆలోచనతో మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ.
ఈ విధంగా పేద ప్రజల కోసం, రైతుల కోసం, ఇవాళ రైతుల కోసం మీరు తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ప్రతి రైతుకు కూడా ఒక గుంట ఉన్నటువంటి రైతు నుంచి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎక్కడా ఎవరికి భేదం లేకుండా గుంట భూమి ఉన్నా కూడా సంవత్సరానికి 3 సార్లు 2,000, 2,000, 2,000, 6,000 రూపాయలు మరి మీ అందరికి కూడా రైతులకు ఇస్తున్నటువంటి పార్టీ bjp party. ప్రతి ఎకరాకు కూడా 18,000 రూపాయల ఎరువుల సబ్సిడీ అందిస్తున్నటువంటి పార్టీ bjp party.
సంస్థను ఒక పథకాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ నడిపిస్తుంది. దాని ద్వారా ప్రైవేట్ కంపెనీలలో కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇస్తూ ఎన్నో ఉద్యోగాలు కల్పించడం, దాంట్లో ముఖ్య పాత్ర పోషించింది నేనే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి, చివరికి మనం తింటున్న తిండి కూడా కంట్రోల్ బియ్యం కూడా మన bjp party వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క పథకాన్ని మేము ప్రతిరోజు వివరిస్తున్నాం. ఇంకా మనకు 4 రోజుల సమయం ఉంది, ఖచ్చితంగా వివరిస్తాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి మన పార్లమెంట్ అభ్యర్థులందరినీ గెలిపించుకుంటే దేశాన్ని ఉన్నత శిఖరాలలో చూడొచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా.